ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజున నేను మా అమ్మగారి ఇంట్లో ఉన్నాను కాబట్టి అక్కడే గుడిలో దర్శనాలు అయినాయి. అవి అంతా అదంతా దర్శనాలు చేసుకున్నాను కాబట్టి అక్కడ చెప్పలేకపోయాను. అవన్నీ వీడియో తీసినవన్నీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి గురించి వివరంగా చెప్తూ అవి కూడా చూస్తూ చెప్పుకుందాం. అంటే మార్గశిర మాసంలో శుక్లపక్షం షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి స్వామి జన్మదినంగా సుబ్రహ్మణ్య షష్ఠి అని జరుపు జరుపుకుంటాం కదా. అతని జన్మ వృత్తాంతమే సృష్టి రహస్యం అని భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే సమస్త కోరికలు నెరవేరుతాయని అంటారన్నమాట. అలాగే పిల్లలు కావాలని వారు కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి జన్మ వృత్తాంతం తెలుసుకుంటే కూడా మంచిదని చెప్తారన్నమాట. మా ఊరి గుడి గుడి అంతా చూస్తూ పక్కనే పెద్దింట్లమ్మ గుడి ఉంది, అది కూడా దర్శనం చేసుకున్నాను. అదంతా చూస్తూ ఇది చెప్తున్నాను అనమాట. అంటే శివుడి రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామియే కుమారస్వామని, కార్తికేయుడని, స్కందుడని, షణ్ముఖుడని, మురుగన్నని, గుహుడని అట్లా చాలా పేర్లు ఉన్నాయి కదా. ఈ తారకాసుర సంహారం కోసమే దేవతలు కోరిక మేరకు పరమశివుడు అంశతో ఈ మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామి జన్మించారు. కాబట్టి ఈ మార్గశిర షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠిగా, చంపా షష్ఠి అని, ప్రవార షష్ఠి అని, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా జరుపుకుంటామట. ఈ దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడే దేవసేనతో అంటే సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపిన రోజు కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిగాను వ్యవహరిస్తామట. ఆ రోజు ఈ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవాలు, సహస్రనామ పూజలు, కావిడోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారన్నమాట. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుని శివుని అనుగ్రహం కోసం తీవ్రంగా తపస్సు చేసి బాలుడితో తప్ప బాలుడితో తప్ప ఇతరులతో చావు లేకుండా వరం పొందాడు. దీంతో తాను అజేయుడనని అమరుణని వరగర్వంతో ముల్లోకాలకు గజగజలాడించక కూడా దేవతలు విష్ణు వద్ద వెళ్ళి వరమట్టుకుంటారన్నమాట. ఈ వరమిచ్చిన పరమశివుని పుత్రుని వల్లే తారకాసురుని మరణం సంభవిస్తుందని శ్రీహరి తెలిసి తెలిపి అలా ఆదిదేవుని వద్దకు వెళ్ళి ఆ సమస్యను వినించుకో విన్నవించుకోమని తెలియ సెలవిస్తారన్నమాట, చెప్తాడనమాట. అంతటా దేవతలు పరమశివుని వేడుకోవడంతో సమస్య తీవ్రతను గ్రహించి తన అంశతో సుబ్రహ్మణ్య స్వామి జన్మ కారకులయ్యారన్నమాట. ఆ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకుని తర్వాత పక్కనే ఉన్న పెద్దింట్లమ్మ గుడికి వెళ్ళటమే కాకుండా తర్వాత అక్కడ ఒత్తులు వెలిగించుకున్నాము, పాలు పోసారు, అందరూ గుడ్లు కూడా పెట్టారు, అవన్నీ పళ్ళు ఇచ్చాము. అయితే తర్వాత మన మాకు ఊర్లో ఇది కొంచెం దూరం, తర్వాత ఊళ్ళోకి వచ్చాక శివాలయానికి వెళ్ళాను. అదిగో సుబ్రహ్మణ్య స్వామి అక్కడ మా ఊర్లో సుబ్రహ్మణ్య స్వామి అది అంతా అక్కడ చూసారా ఎంత బాగుందో. ఆయన పంతులు గారు శివాలయంలో పంతులు గారు ఈయనే, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడిలో పంతులు గారు ఈయనే. ఆ తర్వాత ఇక్కడ కొంచెం వచ్చాక శివాలయానికి వెళ్ళాను. తర్వాత రామాలయము, కేశవ స్వామి, అన్ని దేవాలయాలు ఉన్నాయి, అన్నీ వరుసగా చూస్తూ వెళ్ళండి. అయితే ఇక్కడ మనం సుబ్రహ్మణ్య స్వామిని ఇదిగో కార్తికే అక్కడ కళ్యాణం కూడా చేస్తారని చెప్పాను కదా, ముందు రోజు కళ్యాణం చేశారు రాత్రి. అలాగే కార్తికేయ విద్మహే సుబ్రహ్మణ్య ధీమహి తన్హ స్కంద ప్రచోదయాత్ అని, ఓం శ్యాం శరవణ భవాయ నమః అని, నమస్తే నమస్తే మహాప్రాణశక్తి మహాశక్తి ప్రాణే, నమస్తే నమస్తే లసద్వజ్ర పానే, నమస్తే నమస్తే కటన్యస్త ప్రాణే, నమస్తే నమస్తే సదాభీష్ట పానే అని అట్లా సుబ్రహ్మణ్య స్వామిని మనం ఎంతో భక్తిగా కొలుచుకుంటాం. మనం సృష్టి రహస్యం సుబ్రహ్మణ్యుడిని శివపార్వతుల కుమారుడుగా భావిస్తాం కాబట్టి ఈ పండుగ హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైనదిగా మరియు యుద్ధం, జ్ఞానం, విజయం యొక్క దేవుడిగా భావించే ఈ సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిందన్నమాట అది. అలాగే దేవేంద్రుడు అక్కడ కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి మాకు షాపులే పెడతారు. అక్కడ చిన్నప్పుడు బోళ్ళు పెట్టేవారు, ఇప్పుడు ఏం పెడుతున్నారు నాకు తెలియదు. ప్రస్తుతానికి మార్నింగ్ వెళ్ళాం కాబట్టి కొన్ని ఉన్నాయి. అలాగే ఇక్కడ పక్కన పెద్దింట్లమ్మ గుడి కదా చెప్పాను కదా. అలాగే దేవేంద్రుడు ఇలా మార్గశిర శుద్ధ షష్ఠి నాడే దేవసేనతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపిన రోజు కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠిగా కూడా పిలుస్తారని చెప్పుకుంటున్నాం. ఈ స్వామి ఆరాధన వల్ల మనకేంటంటే నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, అలాగే పెళ్లి కాని వారికి, వివాహం కాని వారికి కూడా సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యంతో వర్ధిల్లుతారని ప్రజల విశ్వాసం అన్నమాట. అలా సంతానాన్ని కలిగిన వారు శ్రీ స్వామివారిని సహస్రనామాలతో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారన్నమాట. ఈ స్వామికి పాలు, పండ్లు, వెండి పూలు, పడగలు వంటి కళ్ళు, వెండి కళ్ళు అన్నమాట మొదలైన మొక్కుబడులు కూడా సమర్పించుకుంటుంటారు. అక్కడ ఒక ఆవిడ తెచ్చారు కదా ఇలాగా పడగ పూలు పడగలాగా. ఇటువంటి పుణ్యప్రదమైన శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు మనమంతా కూడా స్వామి యొక్క తలుచుకుని అందరూ కూడా గుళ్ళకి వెళ్ళి నమస్కారాలు చేసుకుంటారన్నమాట. అలాగే అక్కడ ఒత్తులు వెలిగించుకుంటున్నాం అన్నమాట అంతము. అయినా సరే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోవడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, పెళ్లి కాని వారికి పెళ్లి కలుగుతుందని, ఆయన అనుగ్రహంతో వివాహ ప్రాప్తి, సత్సంతానం, వంశాభివృద్ధి కూడా, జ్ఞానము, తేజస్సు, పాపకర్మల నుండి విముక్తి కలుగుతుందని, అలాగే కుండలిని శక్తిని జాగృతం చేసి జీవితాశయం పొందడానికి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అతి ముఖ్యమని, అలాగే కాలత కాలద సర్పదోషం ఉన్నవారికి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శ్రేయస్కరం అని చెప్తారన్నమాట. ఈ జాతకంలో కాలసర్పదోషం ఉన్నవారికి, కేతుదోషం ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల అన్ని విధాలా శ్రేయస్కరమని, ఆ స్వామి యొక్క జపం సర్వవిధాల జపం చేయడం వల్ల మేలు చేస్తుందని, అలాగే రాహు మంత్రమని, సుబ్రహ్మణ్య మంత్రమని సంపుడు చేసిన జపించి సర్వమంత్రాలు చదువుతూ కూడా పగడాన్ని ధరిస్తే మేలు జరుగుతుందని, ఈ పూజల వల్ల ఈ రాహుగ్రహం అనుగ్రహము కలుగుతుందని, అలాగే సంతాన ప్రాప్తి కోసం మహిళలు ఎక్కువగా ఆరాధించే దైవం స్కందుడని, ఈ సుబ్రహ్మణ్యేశ్వరుడు బాలుడి రూపంలో దర్శనమిస్తాడని, కాబట్టి తన రూపంతో బిడ్డలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారన్నమాట.
అందుకే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో సంతానం లేని స్త్రీలు పూజలు చేయడం మనం చూస్తూ ఉంటామట. ఈ సంతాన ప్రాప్తిని కోరే స్త్రీలు వెండి సర్పానికి సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య కేతు మంత్రాలతో ఇరవై రెండు సార్లు పాలతో అభిషేకించి ఆ పాలను సేవిస్తే సత్సంతానం కలుగుతుందని నమ్ముతారన్నమాట. ఏంటంటే చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నా, సంతాన ప్రాప్తిని కోరేవారు వెండి సర్పానికి సుబ్రహ్మణ్య కేతు మంత్రాలతో ఇరవై ఒకటి మార్లు పాలతో అభిషేకించి ఆ పాలను సేవిస్తే సత్సంతానం కలుగుతుందని మహిళలు భక్తులు నమ్మకం అన్నమాట. అలాగే ఏదైనా పుట్టకు నమస్కరించి పుట్ట చుట్టూ కూడా ఇరవై ఒకటి లేదా ఇరవై ఎనిమిది మార్లు మండలం పాటు నలభై రోజులు ప్రదక్షిణాలు చేస్తే సంతానం కలుగుతుందని అంటారన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన వల్ల ఈ సర్వక్లేశాలు దూరం చేసి సర్వశక్తుల్ని ఇస్తుందని భక్తుల విశ్వాసం అన్నమాట. ఇదంతా మళ్ళీ కేశవ రామాలయానికి వెళ్ళాను, తర్వాత కేశవ స్వామి కూడా గుడికి కూడా వెళ్ళాను. ఆ బయటంతా ఇది రామాలయం, మా నాన్నగారు కట్టించిన గుడి అనుకున్నాను కదా, అది రామాలయం. మళ్ళీ రీమోడలింగ్ చేశారు, బాగా చూసారు, అన్నీ బాగా కట్టించారు, రంగులు వేసారు, బాగుంది. చుట్టూ తీసాను ఈసారి రామాలయం అదంతా. ఈ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అందరికీ అవసరమే. అలాగే పంచమి రోజున కూడా చేస్తారు, షష్ఠి పంచమి రోజున కూడా చేసుకుంటారన్నమాట. నాగదోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తారన్నమాట. అంటే ఆయన అనుగ్రహం, విశేష అనుగ్రహం వల్ల మోక్షం కూడా వస్తుంది, మోక్షం కూడా కలుగుతుందని, వారి పిల్లలు కూడా ఆపదల నుంచి రక్షించబడతారని, నాగదోషాలు తొలగిపోతాయని తొల భావిస్తామన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి అంటేనే శివశక్తుల సమైక్య స్వరూపమైన కుండలిని శక్తి స్వరూపుడు అన్నమాట. అంటే ప్రాణశక్తి స్వరూపమైన కుండలిని ఆరు చక్రాల్లో సంచరిస్తూ సర్పం వలె భావిస్తున్నందున ఆరు ముఖాలు సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో భావిస్తామన్నమాట. అంతేకాకుండా వంశ అభివృద్ధి కొరకు సుబ్రహ్మణ్య స్వామి సర్వదేవగణాలకు అధిపతి అని, అంటే దేవతా సర్పగణాలు కూడా ఆయన్ను తమ స్వామిగా స్వీకరించాయన్నమాట. స్వామి ఆరాధన చేత సర్పదోషాలు, అలాగే మన ఎన్నిపోసే సర్పం అని చెప్తారన్నమాట. అలాగే సుబ్రహ్మణ్య స్వామి తేజస్సు అన్న వాసుకి సర్పంలో ప్రవేశించిందని కూడా పురాణాల్లో ఉంటుంది. అలాగే అశాంతిలు తొలగిపోవాలంటే స్వామి పాదాలు పట్టుకోవాలని, అంటే పట్టుకుని ధ్యానం చేయాలని, ధ్యానమే ప్రిఫరెన్స్ ఇస్తారు. అంటే షట్పదం అంటే తొమ్మిది కదా, పువ్వు మీద కూర్చునేంత వరకే జంకారం చేస్తుంది. తర్వాత పువ్వు ఆడికి సారం గ్రహించగానే పరమ నిశ్శబ్దంగా ఉంటుంది కదా. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామి పాదాలలో తేనె ఉంది అంటే మనం పు మనం పువ్వులుగా భావించి తొమ్మిది అయితే తొమ్మిదికి ఆరు కాళ్ళు ఉంటాయి కాబట్టి మనకు ఆరు కాళ్ళు ఏమిటి అనుకుంటే పంచేంద్రియాలు అన్నమాట. మనస్సు కూడా పంచ ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఇంద్రియాలు మనకి తెలుసు కదా, పంచ ఇంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు ఇవన్నీ కూడా పంచ ఇంద్రియాలు, మనస్సు మనస్సు కలిసి ఇవన్నీ కూడా ఆరు మాట. అలా సుబ్రహ్మణ్య స్వామి అందు ఇవన్నీ కూడా ఆయన పాదాలందు నిలబడగలిగితే, అంటే మన భూమధ్యంలో ఆయన పాదాలు ఊహించుకుని అట్లా నిలపగలిగితే మనకి బుద్ధి అంటే కళ్ళు, ముక్కు, చెవులు, మనస్సు అంటే ఐదును ప ఇది ఒకటి ఆరు, ఇవన్నీ ఆరు కూడా ఆయన ముందు నిలప బుద్ధి నిలపగలిగితే మనకి మనశ్శాంతి అంటే బుద్ధి ప్రచోదనం జరిగి మనశ్శాంతి ఏర్పడుతుంది అన్నమాట. ఎక్కడైనా ధ్యానంగా ప్రిఫరెన్స్ ఇస్తారు. పూజలు అనేది మనం ఇంకా మనం అభివృద్ధి చేసుకుని శుద్ధి అవటానికి అన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.